Hi friends, welcome to my channel. ఈ పాట మీకోసం. వినే ముందు ఒక్కసారి లైక్ చేయండి ప్లీజ్.
మా ఇంట నిలిచిపో గోవిందా, మా కంట నిదురపో గోవిందా. మా ఇంట నిలిచిపో గోవిందా, మా కంట నిదురపో గోవిందా. గోవిందా గోవిందా గోవిందా. మండేటి ఎండల్లో కొండెక్కి వచ్చాము, కోక కొంగున కట్టి కాచుకటి తెచ్చాము. మా ఇంట నిలిచిపో గోవిందా, మా కంట నిదురపో గోవిందా. గోవిందా గోవిందా గోవిందా. ముద్దులా మారాజు నిన్ను చూడగా, దండైన నీ గుండెపై వేయగా, పూల దండైన నీ గుండెపై వేయగా, నిలువనీయరే మమ్ము గడియైన నీ ముందు, మొక్కుకోనియ్యరే కూసెంతసేపు. మా ఇంట నిలిచిపో గోవిందా, మా కంట నిదురపో గోవిందా. గోవిందా గోవిందా గోవిందా. పాదాలు కడగంగ దాసిన కన్నీరు కంటి లోపల ఇంకిపోవక ముందే, మా కంటి లోపల ఇంకిపోవక ముందే, మా ఇంట నిలిచిపో గోవిందా, మా కంట నిదురపో గోవిందా. గోవిందా గోవిందా గోవిందా. ఎదలోని సొదలేవి చెప్పుకోలేదు, ఎదలోని సొదలేవి చెప్పుకోలేదు, కుశలమైన మమ్ము అడగనే లేదు. మా ఇంట నిలిచిపో గోవిందా, మా కంట నిదురపో గోవిందా. గోవిందా గోవిందా గోవిందా. ఎన్ని ఊసులు మాకు చెప్పబోయితివో, ఏ పాట పాడమని అడగబోయితివో, మా ఇంట నిలిచిపో గోవిందా, మా కంట నిదురపో గోవిందా. గోవిందా గోవిందా గోవిందా. తలచకుంటే మాకు గుబులాయ స్వామి, నిన్ను విడిసిపోవాలంటే దిగులాయ స్వామి, నిన్ను విడిసిపోవాలంటే దిగులాయ స్వామి. అందుకే నేను రాను నీ దరికి, నీవే రా నా దరికి. ఆదుకో దైవమా అండగా ఉండి, మా నీడవల్లే నీవు వెన్నంటి ఉండి, మా ఇంట నిలిచిపో గోవిందా, మా కంట నిదురపో గోవిందా. గోవిందా గోవిందా గోవిందా.
Like and subscribe to my channel please అండి. లైక్ చేయండి. Thank you.